బీసీ వర్గాల పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి మా అన్న వేండ్ర వెంకటస్వామి గారిని, ఎందుకంటే బీసీ వేదికలు పెట్టినప్పుడు నేను స్టార్టింగ్లో వారు, తర్వాత పాకా సత్యనారాయణ గారు జిల్లాలో ఎక్కడ కార్యక్రమం పెట్టినా వీరన్న ఎక్కడున్నారని పిలవని చెప్పి ఉమాబాల గారు వేరే మీటింగ్ ఉన్న కారణంగా బయలుదేరుతూ ఉన్నారు. వారి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మా కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేండ్ర వెంకటస్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. పాంప్లెట్ తయారు చేసినప్పుడు చెప్పాను నేను, అన్న సంచార జాతుల పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆ కులాల యొక్క అంశాలు కూడా బీసీ పాంప్లెట్లో తయారు చేసి ఒక పక్కన పాకా సత్యనారాయణ గారు, ఒక పక్కన వేండ్ర వెంకటస్వామి గారు. ఎందుకంటే వారి వయసుకి నా వయసుకి సంబంధం లేదు, అయినా నన్ను అంత ప్రేమించి అంత అభిమానించే వ్యక్తి అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
ఈరోజు సంచార జాతుల యొక్క డెబ్బై మూడవ విముక్తి జాతుల స్వతంత్ర దినోత్సవ వార్షికోత్సవ సభ. మరి నిజంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంచార జాతుల సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెండ్ర వీరన్న గారు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరి భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ చిన్నమిల్లి వెంకటరాయుడు గారు, వేదికను అలంకరించిన పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మరి నేను మేము వీరన్న గారు చెప్పినట్లు ఏదైతే బీసీ కులాల్లో పెద్దల పాత్ర వహిస్తున్నటువంటి కులాలు ఏదైతే ఉన్నాయో గౌడ, శెట్టిబలిజ, శ్రీశైల, యాద, ఈడిగ, ఆ కులాల అభ్యున్నతికి తీసుకురావాలి, వారు విద్యావంతులు అవ్వాలి, ఆర్థికంగా స్థిరపడాలి, మరి సమాజంలో గౌరవం దక్కాలని సుమారు నలభై సంవత్సరాలకు పోరాడుతున్న సోదరులారా. అలాగే ఈ రోజున మరి ఏదైతే సంచార జాతులు ఉన్నాయో అసలు ఊరు తెలియదు, ఊరు పేరు లేదు, ఊరు సంచార జీవనం జరుపుతూ సమాజంలో వెలివేయబడ్డ జాతులు, మరి ఆ జాతులు కూడా ఈ సమాజంలో గౌరవంగా బ్రతకాలి, విద్యావంతులు అవ్వాలి, రాజకీయ అవకాశాలు కావాలని మరి పెండ్ర వీరన్న గారు చేస్తున్న కృషికి ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను సోదరులారా. ఎంచేతంటే అగ్రవర్ణాల్లో ఉన్న రక్తం ఒకటే, ఈ బీసీ వర్గాల్లో ఉన్న వర్గం ప్రావిన్స్ రక్తం ఒకటే. మనకి అవకాశాలు లేక మనం ఉండిపోయాం, వాళ్ళ అవకాశాలు కూడా ఆ స్థాయికి వెళ్ళిపోయారు. కాబట్టి మనం కూడా ఆ స్థాయికి వెళ్ళడానికి ఏ రకమైన ఆలోచన చేయాలి? ప్రభుత్వం ఇచ్చే వసతులు పక్కన పెడితే నాకు తెలిసి డెబ్బై మూడు వంద సంవత్సరాలైనా మీరు నిరుత్సాహపడదు. వంద సంవత్సరాలకి రాజకీయ పార్టీలు ఇదే మాటలు మాట్లాడతాయి, ఇయే సంస్కరణలు. కానీ మనకు మాత్రం అవకాశాలు ఇవ్వాలని అంటే ఖచ్చితంగా చాలా చాలా వంద సంవత్సరాల దాకా ఉండవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి సీఎం అవడం వల్ల, నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అవడం వల్ల పెండలేరన్న వ్యక్తిని అగ్రవర్ణాల పక్కన కూర్చోబెట్టే స్థాయికి కార్పొరేట్ చైర్మన్ చేశాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. అంటే ఇప్పుడు నాంది పడింది, ఇప్పుడు మన కులానికి పైకి రావడానికి ఒక నాంది పడింది. దానికి మనం ఏం చేయాలి అంటే ప్రభుత్వం ఏదైతే మన సహకారం చేస్తుందో దాని గురించి పోరాడదాం. కానీ మనం ఏం చేస్తున్నాం? మన జాతులు, మన మన కుటుంబానికి మనం ఏం చేస్తున్నాం? మన పిల్లల్ని చదివించగలుగుతున్నామా లేదా ఆలోచన ఒకసారి చేయండి. ఇవాళ కనుక ప్రభుత్వ సహాయాన్ని, ప్రభుత్వ ఉద్యోగాలు మనం చేస్తూ మన పిల్లల్ని కనుక ఖచ్చితంగా చదివించినట్లయితే నీ కలెక్టర్ ఎవరైనా ఐఏఎస్ ఐపీఎస్ అవుతే ఒక్కొక్క స్టెప్ అంచెలంచెలుగా నీ విద్య ద్వారానే నీ కులం ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం చేస్తుంది, చిత్తశుద్ధితో పనిచేస్తుందని కనుక కాలయాపన చేస్తే ఇంకొక యాభై సంవత్సరాలు కూడా ఖచ్చితంగా కూడా మన అభివృద్ధిలోకి రాలే. కాబట్టి మన పిల్లల్ని ఖచ్చితంగా నువ్వు ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మన పిల్లల్ని చదివించిన రోజే మీ కులాలు ముందుకు వస్తాయని కొన్ని సందర్భాలు చేస్తున్న సోదరులారా. అలాగే మేము వెళ్ళినప్పుడు మాకు ఏదైతే గౌడ చెట్టుబల శ్రీశైల యాత కులాలు ఉన్నాయో మా కులాల్లో కూడా చాలా వెనుకబోయి గీత వృత్తిని నమ్మి సంచారాన్ని ఎక్కడో చెట్లు గీసుకుంటూ చెట్టు కింద కళ్ళు అమ్ముకుంటూ పిల్లల్ని చదివించకుండా ఆర్థికంగా వెనకబడి ఉంటే మీరు చదివించండి మీ పిల్లల్ని, ఆర్థికంగా మీరు వెతకండి, మీరు కష్టపడి మీ పిల్లల్ని చదివించండి అని చెప్పి ప్రతి ఊళ్ళో మీటింగ్లు పెట్టి వాళ్ళ విద్యాపరంగా అభివృద్ధి చెందడానికి ప్రోత్సాహం కల్పించి చదివించుకోవడానికి ఆర్థికంగా ఏదైనా సాయం చేయడానికి కూడా నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేశాం. కాబట్టి ఈ ఐదు కులాలు ఒక ఉన్నతమైన స్థితికి వచ్చినాయని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను సార్. అలాగే మీ యొక్క సంచార జాతుల్లో ఉన్న పెద్దలు ఏదైతే సంచార జాతులు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళని అవేర్నెస్తో పనిచేసేలాగా, కష్టపడి ఆ పిల్లలు చదివించేలాగా మీరు ముందుకు తీసుకెళ్ళాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను సార్. నిజంగా కూడా సంచార జాతులు కూడా ఎమ్మెల్సీ ఇవ్వాలి, వాళ్ళు ఎస్టీలో చేర్చాలి, బీసీలో చేర్చారు. ఏమైనా ఈ బీసీ వర్గాల్లో బలమైన వర్గాల్లో ఈ బీసీ వర్గాల్లో అవన్నీ పట్టింపాలంటే సంచార జాతులు అలా వెనకబడి ఉంటున్నారు. ఒకవేళ నిజంగా ఎస్సీలో చేసిన అందులో బలమైన వర్గాలు ఆ రిజర్వేషన్ కల్పిస్తున్నారు, మీ దాకా రాని పరిస్థితి. అందుచేత మీరు ప్రభుత్వం మీద పోరాటం చేయవలసిన అవసరం ఉంది. మన చదువుకుని విద్యావంతులై ప్రభుత్వం మీద పోరాటం చేయవలసి వచ్చింది అవసరం ఉంది కూడా. నిజంగా పేదవారిగా చూసినప్పుడు నాకు చాలా గర్వంగా ఉన్నది. ఒక సంచార జాతి కుటుంబంలో పుట్టి అతను అనర్గళంగా మాట్లాడుతూ ఈ రాజకీయంలో ఉన్న అగ్రవర్ణాలు అన్ని పార్టీల వారు కూడా అయ్యో పెండ్ర వీరన్న మాట్లాడితే అద్భుతంగా మాట్లాడతారా అనే అనే పరిస్థితి. మాట్లాడలే కాదు, అతను చేసే కృషి నిజంగా కూడా ఈ యొక్క సంచార జాతులకి నిజంగా కూడా రాబోయే రోజుల్లో చాలా మెరుగు జరుగుతుంది. అంటే మీరందరూ కూడా పెండ్ర వీరన్నకి ఇంకా ఏదైతే ఆయన కూడా ఉన్న మరి ఇతర నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ అండదండగా ఉన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పునాది రాబోయే రోజుల్లో అన్ని రాజకీయ పార్టీలు అమలు జరుగుతాయి. కాబట్టి మీరందరూ ఆలోచన ఆలోచనతో చేయాలి, పోరాటం చేయాలి. ముఖ్యంగా మీ కులాల యొక్క అభ్యున్నతికి పోరాటం చేయవలసిన అవసరం కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో విద్యావంతులై ఉన్నతమైన స్థితిలో ఉండి ఉన్నతంగా ఈ రాజకీయ పార్టీలో కూడా మీ యొక్క స్థానాన్ని కూడా బలపరుచుకుంటూ ఉండాలని కూడా మా బీసీ వర్గాల్లో మీరు కూడా అభ్యున్నతి చెందాలి.